ఏడ దెబ్బ తాకి ఏడ కొట్టిండు చూపి. ఎక్కడెక్కడ కొట్టిండు? దేంతో కొట్టిండు?
బెల్ట్తో.
ఆ చేతి చూపి. ఏ బెల్ట్తో కొట్టిండు?
అది పెద్దగా ఉంది, అది చెక్క ఉంది దానికి.
ఎంతసేపు కొట్టిండు?
10 నిమిషాలు కొట్టింది.
కాళ్ళ మీద కొట్టిండా?
కాళ్ళే పోయి చేతి.
తిప్పు. ఏడ దెబ్బ తాకి ఏడ కొట్టిండు చూపి. ఎక్కడెక్కడ కొట్టిండు? దేంతో కొట్టిండు?
బెల్ట్తో.
ఆ చేతి చూపి. ఏ బెల్ట్తో కొట్టిండు?
అది పెద్దగా ఉంది, అది చెక్క ఉంది దానికి.
ఎంతసేపు కొట్టిండు?
10 నిమిషాలు కొట్టింది.
కాళ్ళ మీద కొట్టిండా?
కాళ్ళే పోయి చేతి.
తిప్పు. ఏడ దెబ్బ తాకి ఏడ కొట్టిండు చూపి. ఎక్కడెక్కడ కొట్టిండు? దేంతో కొట్టిండు?
బెల్ట్తో.
ఆ చేతి చూపి. ఏ బెల్ట్తో కొట్టిండు?
అది పెద్దగా ఉంది, అది చెక్క ఉంది దానికి.
ఎంతసేపు కొట్టిండు?
10 నిమిషాలు కొట్టింది.
కాళ్ళ మీద కొట్టిండా?
కాళ్ళే పోయి చేతి.
తిప్పు. ఏడ దెబ్బ తాకి ఏడ కొట్టిండు చూపి. ఎక్కడెక్కడ కొట్టిండు? దేంతో కొట్టిండు?
బెల్ట్తో.
ఆ చేతి చూపి. ఏ బెల్ట్తో కొట్టిండు?
అది పెద్దగా ఉంది, అది చెక్క ఉంది దానికి.
ఎంతసేపు కొట్టిండు?
10 నిమిషాలు కొట్టింది.
కాళ్ళ మీద కొట్టిండా?
కాళ్ళే పోయి చేతి.
తిప్పు.